Desember 14వ తారీఖు ఆదివారం రోజున dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే dhanassu రాశి వారికి రాత్రి 10 గంటల తర్వాత ఒక phone call valla jarigedhi తెలిస్తే ఖచ్చితంగా మీ గుండె జల్లుమంటుంది. అయితే Desember 14వ తారీఖు ఆదివారం రోజు
శివశక్తి జ్యోతిష్యాలయం, ఇండియన్ ఫేమస్ ఆస్ట్రాలజర్. సమస్య మీది, పరిష్కారం మాది. phone ద్వారా పరిష్కారం తెలుపగలరు. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, వివాహం, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, భార్యాభర్తల సమస్యలు, సంతానం, శత్రుబాధలు, స్త్రీ పురుషుల లైంగిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకు అయినా 100% పరిష్కారం చేయగలరు. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మీకున్న ప్రతి సమస్యలు తొలగిపోతాయి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 7993422886.
dhanassu రాశి వారికి ఏం జరుగుతుంది, ఎలాంటి phone call valla ఏం జరుగుతుంది, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ఏంటి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. dhanassu రాశి అంటే చాలా ధైర్యం కలిగినటువంటి రాశి. చాలా వరకు కూడా వీరికి ధైర్యం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంత ధైర్యం ఉంటుంది అంటే వీరు జీవితంలో దేన్నైనా సరే అవలీలగా సాధించగలిగే అంత ధైర్యం ఉంటుంది. వీరి ధైర్యం, వీరి తెలివితేటలు ఎవరూ కూడా ఊహించని విధంగా ఉంటాయి. అలానే వీరికి రాజకీయ పరంగా మంచి అంటే పేరు ఉంటుంది. అలానే రాజకీయ రంగాలలో కూడా వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థాయి అనేది ఉంటుంది. నలుగురికి సేవ చేయాలి, సమాజ సేవ చేయాలి అనేటటువంటి ఆలోచన ఈ dhanassu రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. సమాజంలో సేవ చేయాలి, అందరికీ కూడా మేలు చేయాలి అనేటటువంటి ఆలోచన వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అలానే వీరు ఏది చేసినా సరే అది ఖచ్చితంగా కూడా విజయవంతం అనేది అవుతుంది. ఏదైనా చేస్తే గనక తప్పకుండా విజయవంతం అవుతుంది. వీరి జీవితంలో ఏది అనుకుంటే అది జరిగి తీరుతుంది. కుటుంబ పరంగా చూసుకున్నా, వీరికి వ్యాపార పరంగా చూసుకున్నా కూడా అనుకూలంగా ఉంటుంది. కొన్ని కష్టాలు అయితే చాలా సహజం, అది ఎవ్వరికి అయినా సరే ఉంటుంది. కష్టాలు అనేవి ఎవరికైనా ఉంటాయి, కానీ వాటిని ధైర్యంగా ఎదుర్కొనే శక్తిని, సామర్థ్యాన్ని కలిగి ఉండాలి. ఆ శక్తి సామర్థ్యం అనేది ఈ రాశి వారిలో చాలా పుష్కలంగా కూడా ఉంటాయి. ఈ రాశి గుర్తు వచ్చేసి బాణం గుర్తు. అలానే ఈ బాణం ఎలా అయితే షార్ప్గా ఉంటుందో అలానే వీరి ఆలోచనలు కూడా ఉంటాయి. గురిపెట్టిన బాణం వలె వీరి ఆలోచనలు ఉంటాయి. అంతేకాదు, వీరు ఏదైనా సరే అనుకుంటే అది సాధించే అంతవరకు కూడా కష్టపడుతూనే ఉంటారు. ఎంత కష్టమైనా సరే ఎప్పుడూ కూడా వెనకడుగు అనేది వేయరు. ఏదైనా నూతనంగా చేయాలి అనేటటువంటి ఆలోచన వీరిలో ఎక్కువగా ఉంటుంది. అంటే కొత్తగా ప్రయత్నించాలి, కొత్తగా చేయాలి, అందరిలా కాకుండా మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది రావాలి అనే ఆలోచన వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. అదే దాని ప్రకారమే చూసుకున్నట్లు అయితే వీరికి ఒక కొత్త గుర్తింపే కాదు, వీరి ఆలోచనలు కూడా అంతే షార్ప్గా చురుగ్గా ఉంటాయి. వీరు ఎంత చక్కగా ఆలోచిస్తారు అంటే జీవితంలో దేన్నైనా ఎదుర్కొనేంత శక్తితో సామర్థ్యంగా ఉంటారు. అలానే వీరికి ఎన్ని కష్టాలను అయినా ఎదుర్కొనేటటువంటి ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరి ధైర్యానికి, వీరి సాహసానికి ఖచ్చితంగా మెచ్చుకొని తీరాల్సిందే అనిపిస్తూ ఉంటుంది. అంత చక్కటి ధైర్యం అనేది వీరికి ఉంటుంది. వీరి ధైర్య సాహసాలకి ఎవరైనా సరే ఫిదా కావాల్సిందే అన్నట్లుగా ఉంటుంది. అయితే వీరు జీవితంలో చూసుకున్నట్లయితే వీరికి ఎన్నో ఒడిదుడుగులు అనేవి ఉంటాయి, ఎన్నో కష్టాలు అనేవి కూడా ఉంటాయి. వీరికి ఎదురయ్యేటటువంటి ప్రతి కష్టము, ప్రతి సమస్య కూడా వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. ఎన్ని రకాల అవమానాలు ఎదురైనా వీరు ఏదైనా చేయాలి అనుకుంటే ఆ చేసే ప్రయత్నాన్ని అస్సలు ఆపరు. ముఖ్యంగా వీరు అందరినీ సమానంగా చూస్తారు. మన తన అనే భేదం అయితే వీరిలో ఉండదు. పరాయి వారు అనేటటువంటి భేదాన్ని వీరు అస్సలు చూపించరు. అంతేకాదు, ఈ రాశివారు జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టాన్ని కూడా అవలీలగా ఎదుర్కోవడానికి ప్రయత్నిస్తారు. ఆ ప్రయత్నంలోనే వీరు విజయాన్ని కూడా పొందుతారు. అయితే dhanassu రాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అనేవి ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీరికి గ్రహాల రీత్యా చూసుకుంటే మధ్యస్థమ ఫలితాలు అయితే ఉన్నాయి. మరీ అద్భుతంగా ఉన్నాయి అని చెప్పలేము, అలానే మరీ బాలేవని కూడా చెప్పలేము. ఎందుకంటే గ్రహాలు అనేవి ఈ సమయంలో మధ్యస్థమ ఫలితాలను అయితే వీరికి ఇవ్వబోతూ ఉన్నాయి. అందువల్ల కొంతమందికి విజయంగాను మరికొంతమందికి అపజయంగాను ఉండే అవకాశం ఉంది. అలానే వీరు ఇదివరకటి కంటే కూడా కాస్త మనస్తాపానికైతే గురి అయ్యే అవకాశం ఉంది. అంటే వీరి మనస్సులో ఏదో ఒక బాధ అయితే వీరిని మెలిపెడుతూ ఉంటుంది. ఈ బాధ వల్ల వీరు జీవితంలో సంతోషంగా కూడా ఉండలేకపోయే అవకాశం ఉంది. ప్రజెంట్ అయితే వీరికి సంతోషం అనేది కరువైపోయే అవకాశం కనిపిస్తుంది. వీరి జీవితంలో ఒక గొప్ప వెలుగుని, కొత్త కాంతిని చూడాలి అనేటటువంటి తపన వీరిలో ఉంటుంది. అలానే వీరు దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. వీరు జీవితంలో ఎదుర్కొన్న ప్రతి సమస్యకి కూడా ఒక పరిష్కారం లభించాలి అని కోరుకుంటారు. అలానే వీరికి ఎదురయ్యే ప్రతి కష్టాన్ని కూడా వీరు చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. అయితే ఈ యొక్క dhanassu రాశి వారి యొక్క ఆలోచనలు చాలా చురుగ్గా ఉంటాయి. వీరి నడక, నడవడిక ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. వీరి యొక్క నడవడిక అనేది చాలా చక్కగా ఉంటుంది. అలానే వీరికి అంటే దేన్నైనా సరే ఛాలెంజ్గా తీసుకునే తత్వం ఎక్కువగా ఉంటుంది. చాలా ఛాలెంజింగ్గా తీసుకుంటారు. ఏ విషయాన్ని అయినా సరే వీరు చాలా వరకు ఛాలెంజ్గా తీసుకుంటారు. ఎన్ని సమస్యలు ఎదురైనా సరే వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. అలానే వీరికంటూ ధనాకర్షణ, జనాకర్షణ కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు జీవితంలో దేన్నైనా అవలీలగా ఎదుర్కొంటారు. ఎందుకంటే వీరికి చాలా వరకు కూడా ధైర్యం ఉంటుంది. అలానే ప్రజల యొక్క ఆశీస్సులు వీరిలో ఎక్కువగా ఉంటాయి. వీరికి నాయకత్వం అంటే రాజకీయాల వైపు ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. రాజకీయం చేయాలి అని. అలానే ఈ dhanassu రాశి వారికి ప్రజెంట్ అయితే గ్రహాలు అనేవి మధ్యస్థమ ఫలితాలను ఇస్తున్నాయి. కాబట్టి మీరు ఏదైనా పని చేస్తే ఖచ్చితంగా కష్టపడాల్సి ఉంటుంది. కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది వస్తుంది. అంతేకాకుండా మీరు ఎక్కడైనా అంటే నలుగురిలో మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మాట్లాడాలి. అంతేకాకుండా మీరు ఎవరి గురించైనా ఏదైనా మాట్లాడేటప్పుడు కూడా చాలా వరకు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడాలి. dhanassu రాశి వారికి ఇక గ్రహాలు మధ్యస్థమంగా ఉన్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. అలానే మీకు రాత్రి 10 తర్వాత ఒక phone call ద్వారా ఒక విషయం అయితే తెలుస్తుంది. ఈ dhanassu రాశి వారికి జీవితంలో ఉండే కష్టాలు అనేవి తొలగిపోయే అవకాశం కూడా ఉంది. అంటే అందరికీ ఎప్పుడు ఒకేలాగా ఉండదు. కొంతమందికి కొన్ని సమస్యలు, కొన్ని బాధలు ఉన్న ఇష్టదైవారాధనతో వాటిని పోగొట్టుకోవచ్చు. అలానే మరికొంతమందికి మాత్రం కష్టాలు ఉన్నాయి. అలానే మంచి చెడు రెండూ కూడా ఉన్నాయి. రాత్రి 10 గంటల తర్వాత ఒక phone call valla జరిగేది తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు.
dhanassu రాశి వారికి ఒక phone call valla jarigedhi తెలిస్తే మీ జీవితంలోనే ఒక అద్భుతమైనటువంటి గొప్ప అవకాశం రాబోతూ ఉంది. ఎప్పటి నుండో మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక ఉద్యోగం అనేది మీకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆ ఉద్యోగంలో మీరు ఒక మంచి విజయాన్ని కూడా పొందుతారు. అంతేకాదు, మీకు ఒక మంచి ఉద్యోగం లభించటం, ఆ ఉద్యోగంలో ఒక మంచి గుర్తింపుని పొందటం, అంటే మీరు చేసేటటువంటి పనిలో ఒక మంచి గుర్తింపుని కూడా పొందబోతూ ఉన్నారు. ఇలా dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి రాత్రి 10 తర్వాత ఏదో ఒక శుభవార్త అనేది ఖచ్చితంగా కూడా వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, Desember 14వ తారీఖు ఆదివారం రోజున dhanassu రాశి వారికి రాత్రి 10 గంటల తర్వాత ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే ఏ phone call valla ఏం జరుగుతుంది అని. వీరికి phone call valla ఒక గొప్ప ఆఫర్ అనేది వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.